భక్తిమార్గ ప్రబోధకులలో సంత్ జ్ఞానేశ్వర్ అగ్రగణ్యులు. 13వ శతాబ్దపు మహారాష్ట్రలో భగవత్ సంప్రదాయాన్ని ప్రోత్సహించారు. ఆయన యోగి, తత్వవేత్త కూడా. మహారాష్ట్రలో భక్తి ఉద్యమం వ్యాప్తిలో ప్రముఖులు. మరాఠీలో ఆయన భగవద్గీతపై చేసిన వ్యాఖ్యానం జ్ఞానేశ్వరి అనే రచన చాలా ప్రసిద్ధి పొందింది. సంత్ జ్ఞానేశ్వరుడు విఠల్ పంత్ కులకర్ణి, రుక్మిణీబాయి దంపతులకు అలందిలో జన్మించారు. వారి ముగ్గురు తోబుట్టువులతో కీర్తనలు, ప్రవచనాలు, ఉపన్యాసాల ద్వారా భక్తి మార్గ సందేశాన్ని వ్యాప్తి చేస్తూ గ్రామాల నుండి గ్రామానికి వెళ్లేవారు. ఆ సమయంలో ఉన్న మల్సాపూర్ అనే గ్రామంలో ఉన్నప్పుడు జ్ఞానేశ్వరుడు 1290లో భగవద్గీతపై వ్యాఖ్యానించిన జ్ఞానదేవి లేదా జ్ఞానేశ్వరిని పూర్తి చేశారు. ఆయన కవితా సాహిత్యంలో భావార్థ దీపిక అనబడే జ్ఞానేశ్వరి, అమృతానుభవ, హరిపదచే అభంగాలుగా ఉన్నాయి. తన సాహిత్యం ద్వారా ఆధ్యాత్మిక తాత్విక ఆలోచనలు మరాఠీ భాషలో కూడా వ్యక్తీకరించబడాలని ఆ భాషలోనే రచనలు చేశారు. విశ్వ ప్రజాస్వామ్యంలో అందరూ సమానమేనని బోధించారు. జ్ఞానేశ్వర్ తన గురువు నివృత్తినాథ్ సూచనల మేరకు అమృతానుభవ లేదా అనుభవామృతాన్ని రచించారు. సంత్ జ్ఞానేశ్వర్ భగవత్ ధర్మాన్ని వ్యాప్తి చేసే నామ్దేవ్తో కలిసి దేశవ్యాప్త తీర్థయాత్రకు బయలుదేరారు. దేశమంతా పర్యటిస్తూ సత్యం మాట్లాడుతూ తదనుగుణంగా ప్రవర్తించటం ధర్మం, అసత్యం మాట్లాడుతూ తదనుగుణంగా ప్రవర్తించటం అధర్మం. ఈ విషయాన్ని గమనంలోకి తీసుకోవాలి అని ప్రబోధించారు. భక్తి ఉద్యమం ద్వారా హిందూ ధర్మ పరిరక్షణకు ఆజన్మాంతం పాటుపడిన నామ్దేవ్, ఏకనాథ్, సంత్ తుకారాం తదితర మహాత్ముల సరసన జ్ఞానేశ్వర్ నిలిచారు. నామ్దేవ్, గోరా కుంభార్, సవతమాలి, నరహరి సోనార్, చోఖమేలా మొదలైన గొప్ప సాధువులను సమైక్యంగా నడిపించడం ద్వారా ఆధ్యాత్మిక రంగంలో ఐక్యతను తీసుకురావడానికి జ్ఞానేశ్వర్ అసమానమైన కృషి చేశారు. సంత్ జ్ఞానేశ్వర్ 21 సంవత్సరాల వయసులోనే అలందిలో నివసించి సమాధి స్థితిని పొందారు. అతని సమాధి తర్వాత ఒక సంవత్సరం వ్యవధిలో అతని సోదరులు నివృత్తినాథ్, సోపాన్దేవ్, సోదరి ముక్తాబాయి కూడా ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టారు. జ్ఞానేశ్వర్ మొదటి జీవిత చరిత్రను మనం నామ్దేవ్ గాథలో చూడవచ్చు. దీనిని ఆది తీర్థావళి, సమాధి అభంగాలు అని పిలుస్తారు. తన రచనల ద్వారా హిందూ సమాజాన్ని చైతన్యపరిచిన బోధనలు నేటికీ అనుసరణీయం.